Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజున్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా justice Ujjal Bhuyan, justice S V Bhatt collegium సిఫారసు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి కొలీజియం వ్యవస్థ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనము గత వీడియోస్లో అంటే మనము ఈ టూ త్రీ డేస్లోనే కొలీజియం వ్యవస్థకు సంబంధించి ఇద్దరు కొత్త వ్యక్తులు వచ్చారండి కొలీజియంలోకి అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఆ కొలీజియం వ్యవస్థ ఏదైతే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి సంబంధించి ఈ యొక్క న్యాయమూర్తులుగా ఒక ఇద్దరిని రిఫర్ చేసిందండి. వాళ్ళ పేర్లు ఏంటి అని చెప్పేసి మనం ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది మనల్ని. సో వాళ్ళు చూసినట్లయితే ప్రస్తుతం తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఉజ్జల్ భుయాన్, సో ఎవరైతే ఉన్నారో ఇతనేనండి. సో మనకి జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ఇతను కేరళ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న వెంకటనారాయణ భట్, సో ఇతను వెంకటనారాయణ భట్ అండి. సో వీళ్ళిద్దరిని సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా కొలీజియం రిఫర్ చేసిందండి. సో వీళ్ళ పేర్లుని రిఫర్ చేసింది అంటే లా మినిస్ట్రీకి పంపించింది. సో లా మినిస్ట్రీ ఒకసారి చెక్ చేసి వీళ్ళని అపాయింట్ చేస్తూ ఉంటుందండి. అంటే మొత్తం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో ముప్పై నాలుగు న్యాయమూర్తులు పనిచేస్తారండి. ముప్పై నాలుగు వాటి యొక్క స్ట్రెంగ్త్. ఇప్పుడు ముప్పై ఒక్క మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళు ఇద్దరు యాడ్ అవటం వల్ల ముప్పై మూడు అవుతుందండి. సో ఏవైతే కేసుల సంఖ్య బాగా పెరిగిపోతుందని, సో వీళ్ళ మీద పని ఒత్తిడి బాగా పెరుగుతుందని చెప్పేసి అందువల్ల మేము రిక్రూట్ చేస్తున్నామని చెప్పేసి కొలీజియం వ్యవస్థ చెప్తా ఉంది. సో వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు వీటితో అండి సో రిఫర్ చేశారండి, ఇంకా అపాయింట్మెంట్ చేయలేదు, రిఫర్ చేశారు. సో మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ వీళ్ళు వార్తల్లోకి వస్తారండి. కొలీజియం రిఫర్ చేయటం వేరు, రిఫర్ చేసిన అందరినీ న్యా ఏదైతే మనకి సుప్రీంకోర్టులో న్యాయమూర్తులుగా అలాట్ చేయరండి. సో కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళని పేర్లు తీసి పక్కన పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళిద్దరు గుర్తుంచుకోండి, మ్యాక్సిమం అంటే చేశారు అంటే నైంటీ నైన్ పర్సెంట్ చేస్తారు, ఏదైనా వన్ ఆర్ టూ ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆపేస్తారండి. సో అందువల్ల వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకుంటే, సో ఎవరైతే ఈ భట్ ఉన్నారో ఇతను ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇతనండి, భట్, మన తెలుగు వ్యక్తే. సో ఇప్పటి వరకు హైకోర్టుల్లో తెలుగు వ్యక్తులు ముగ్గురు ఉన్నారండి. సో మనకి న్యాయమూర్తులుగా పనిచేస్తున్న వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. సో ఎవరితో ఇతనితో కలిపండి, ఒకవేళ వస్తే ఇతను వస్తే మూడో వ్యక్తి అవుతారు. సో అంతకుముందు పి శ్రీ నరసింహ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. సో మనకి పి శ్రీ నరసింహ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా ఈ నరసింహతో పాటుగా ఇంకొక వ్యక్తి అండి, అంటే ఇప్పుడు ప్రజెంట్ సుప్రీంకోర్టులో పనిచేస్తున్న వ్యక్తి న్యాయమూర్తులు ఇంకొక ఆయన సంజయ్ కుమార్ అని చెప్పేసి, సో పివి సంజయ్ కుమార్ అండి. సో పివి సో మనకి సంజయ్ కుమార్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఉన్నారు. ఒకవేళ భట్ గారి యొక్క నియామకం ఏదైతే మనకి లా మినిస్ట్రీ ఓకే చేస్తే సో ఇతను వస్తే ముగ్గురు ఉంటారండి ఇప్పటి వరకు. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. మన తెలుగు న్యాయమూర్తులు అండి సుప్రీంకోర్టులో. సో మన తెలుగు న్యాయమూర్తులు అంటే ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు. సో ఎవరైతే ఉన్నారో పివి సంజయ్ కుమార్ గారు, ఇతను తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, మన తెలుగు వ్యక్తేనండి. నరసింహ గారు మన తెలుగు వ్యక్తే. అదేవిధంగా భట్ గారు వస్తే ముగ్గురు అవుతారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మొత్తం కొలీజియంలో సంబంధి న్యాయమూర్తులు ఉంటారు అంటే మొత్తం ఐదుగురు ఉంటారండి. ఈ ఐదుగురిని మనం కొలీజియం అని చెప్పేసి అంటాం. అంటే మన భారతదేశంలో సుప్రీంకోర్టుకి కానివ్వండి, సో ఇలాంటికి అంటే సుప్రీంకోర్టులకు న్యాయమూర్తులను ఎంపిక చేసే బాధ్యత కొలీజియందే అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దానికి నాయకత్వం వహించింది ఎవరు, నాయకత్వం వహించేది ఎవరు సో ఆ యొక్క కొలీజియం వ్యవస్థకి అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అండి. ప్రజెంట్ మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరున్నారు అంటే సో డివై చంద్రచూడ్ గారు. సో అతనే నాయకత్వం వహిస్తూ ఉంటారు. సో మనకి డివై చంద్రచూడ్ అని చెప్పేసి ఇతను. అదేవిధంగా కిషన్ కౌల్ అండి, జస్టిస్ కిషన్ కౌల్ అనే వ్యక్తి మనకి కొలీజియం వ్యవస్థలో ఉన్నారు. అదేవిధంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా అనే వ్యక్తి ఉన్నారు. వెరీ రీసెంట్గా వీళ్ళిద్దరు వచ్చారండి మనకి. జస్టిస్ బిఆర్ గవాయ్ కానివ్వండి, జస్టిస్ సూర్యకాంత్ కానివ్వండి, వీళ్ళిద్దరు వెరీ రీసెంట్గా కొలీజియంలోకి రావడం జరిగిందండి. సో మొత్తం ఐదు గుంటాలు కొలీజియం వ్యవస్థలో గుర్తుంచుకోండి. సో వీళ్ళ పేర్లతో పాటు ఆల్రెడీ మనం దీని గురించి డిస్కస్ చేసామండి. సో ఇప్పుడు ఈ కొలీజియం అనేవాళ్ళు వీళ్ళిద్దరి పేర్లు రిఫర్ చేశారండి. సో వీళ్ళిద్దరి పేర్లు రిఫర్ చేయడం జరిగింది. సో మళ్ళీ వీళ్ళు వార్తల్లోకి వస్తారండి. అంటే కొలీజియం రిఫర్ చేశారు, ఇంకా సో వాళ్ళని పూర్తిగా తీసుకోలేదండి, రిఫర్ మాత్రమే చేశారు. లా మినిస్ట్రీ నియమిస్తుందన్నమాట. సో ఇంకా అవ్వలేదు. సో అది దాంతోపాటుగా మొత్తం స్ట్రెంత్ ఎంత సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అంటే థర్టీ ఫోర్ మెంబర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ థర్టీ ఫోర్లో ఇప్పటి వరకు థర్టీ వన్ మెంబర్స్ మాత్రమే థర్టీ వన్ మెంబర్స్ మాత్రమే పనిచేస్తున్నారు. సో వీళ్ళిద్దరూ వస్తే అప్పుడు ప్లస్ ఒక టూ మొత్తం ముప్పై మూడు అవుతుందండి సుప్రీంకోర్టు యొక్క స్ట్రెంత్. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ట్రాన్స్జెండర్ రక్షణ కోసం స్వాభిమాన్. సో మనకి ట్రాన్స్జెండర్స్ అండి, వీళ్ళు ఏదైతే మనకి వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఏమైనా ఎక్కువగా దాడులు జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళకి రక్షణ లేదు అని చెప్పేసి ఇటీవల కాలంలో బాగా న్యూస్లో వచ్చిందండి. సో వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదురైతే ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఇచ్చారండి. అదే మనం Swabhiman help line number one zero nine one అని చెప్పేసి ఈ నెంబర్ని అందుబాటులోకి తీసుకొచ్చారండి. సో వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే, అంటే ఏమైనా దాడులు చేసినా కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే సిఐడి అని చెప్పేసి, సో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ని ట్రాన్స్జెండర్స్ కోసం తీసుకొని రావడం జరిగింది. సో అందువల్ల గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల కోసం తీసుకొచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. ఇలాంటివి అడిగిన సందర్భాలు ఉన్నాయండి, హెల్ప్ లైన్ నెంబర్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అదేవిధంగా జగనన్నకు చెబుదాం దానికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ కానివ్వండి, అమ్మఒడికి సంబంధించి ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే దాని హెల్ప్ లైన్ నెంబర్ కానివ్వండి. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుందండి. వన్ నైన్ జీరో టూ అని చెప్పేసి జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు సో ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వైఎస్ఆర్ అని ఒక ఐడి కూడా ఇస్తామని చెప్పేసి, సో దీనికి సంబంధించి మేము త్వరగా మీకు సాల్వ్ చేస్తాము, మీకు సమస్యకు పరిష్కారం చూపిస్తాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు స్వాభిమాన్ అనే ఒక హెల్ప్ లైన్ నెంబర్ని ఎవరికి ఉద్దేశించిందని కూడా అడుగుతారండి, ట్రాన్స్జెండర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళండి ఈ నెంబర్ని మన హెల్ప్ లైన్ నెంబర్ తీసుకురావడం జరిగింది. C I D department, Andhra Pradesh C I D department. ఈ సిఐడి డిపార్ట్మెంటే ఆపరేషన్ స్వేచ్ఛ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. ఏంటి ఆపరేషన్ స్వేచ్ఛ అంటే ఎవరైతే వీధి బాలలు ఉంటారో, అంటే అనాథ పిల్లలు ఉంటారో, సో ఇలాంటి వ్యక్తి పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించడం, లేకపోతే చైల్డ్ వెల్ఫేర్ హాస్టల్స్కి కానీ ఇలాంటి వాటికి పంపించడం వీటి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆల్రెడీ ఆపరేషన్ స్వేచ్ఛ వన్ అయిపోయిందండి. ఆపరేషన్ స్వేచ్ఛ టూ రీసెంట్గా మొదలుపెట్టారు సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇది వేరండి. ఇది కాకుండా ఇంకొకటి స్వేచ్ఛ అనే ఒక కార్యక్రమం ఉంటుందండి. అది మనకి ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి ఆ యొక్క నెలసరి టైంలో ఉచితంగా ప్యాడ్లు సరఫరా చేసే కార్యక్రమం. సో అది వేరండి, ఆపరేషన్ స్వేచ్ఛ ఇది వేరు. సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు చేపట్టిన స్వేచ్ఛ అయితే మాత్రం అనాథ పిల్లల కోసం, వీధి బాలల కోసం. ఇదైతే మాత్రం ఏ స్వేచ్ఛ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న ఆడపిల్లలు ఉంటారో వాళ్ళ కోసం ఆ స్వేచ్ఛ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అందువల్ల ఇప్పుడు సిఐడి సంబంధించి అంటే మనకి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి రెండు కార్యక్రమాలు, ఒకటి వచ్చేసరికి స్వేచ్ఛ, రెండవ రెండోది వచ్చేసరికి స్వాభిమాన్ హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇటు ఎటు ట్రాన్స్జెండర్లు వచ్చారు కాబట్టి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క ట్రాన్స్జెండర్లకి జాబ్స్లో అంటే ఉద్యోగాలలో, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించిన రాష్ట్రం కే మనకి మొట్టమొదటి రాష్ట్రం కర్ణాటక అండి. సో మొట్టమొదటి రాష్ట్రం ఏంటయ్యా అంటే కర్ణాటక అండి. సో మన కర్ణాటక వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ యొక్క ట్రాన్స్జెండర్లకి కేటాయించడం జరిగిందండి. సో గవర్నమెంట్ యొక్క గవర్నమెంట్ జాబ్స్లో. సో ఈ పాయింట్ ఒకటి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ యొక్క ట్రాన్స్జెండర్స్కి మూడు వేల రూపాయలు పెన్షన్ సదుపాయాన్ని కల్పిస్తుందండి. వైఎస్ఆర్ పెన్షన్ కింద ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్జెండర్స్ ఉంటారో అంటే వీళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుందని పాయింట్ గుర్తుంచుకోండి. ఈ యొక్క ట్రాన్స్జెండర్లకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి రాష్ట్రం కర్ణాటక, వన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో ఈ రెండు పాయింట్లు కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే విశాఖ వేదిక జిమెక్స్ ట్వంటీ ట్వంటీ త్రీ ప్రారంభము. సో మీ అందరికి ఐడియానే ఉంటుందండి జిమెక్స్ అని చెప్పేసి. సో మనకి జిమెక్స్ అని చెప్పేసి అంటామండి, అంటే జపాన్ ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాము. సో దీనికి సంబంధించి ఏడవ ఎడిషన్ అనేది సో ఏదైతే మనకి హిందూ ఏదైతే మనకి బే ఆఫ్ బెంగాల్ అండి, సో మనకి విశాఖ తీరంలో జరగబోతుందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఇలాంటి ఎక్సర్సైజ్ గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో one or two bits expect చేయొచ్చండి. సో జిమెక్స్ అంటే దీని ఫుల్ ఫామ్ ఏంటి, ఏ రెండు దేశాల మధ్య జరిగే ఇది ఒక నేవీ ఎక్సర్సైజు ఎన్నవ ఎడిషను అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో గత ప్రీవియస్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇది మనం చూసినట్లయితే ఇది ఏదైతే జూలై ఐదో తారీఖు కాడి నుంచి జూలై పదో తారీఖు వరకు జరుగుతుంది. ఒక ఫైవ్ డేస్ ఈ యొక్క విన్యాసాలు జరుగుతాయి అని చెప్పేసి కూడా న్యూస్ రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే జిమ్మెక్స్ అంటే దీని అబ్రివేషన్ చూడాలి, ఎన్నో ఎడిషన్ కూడా చూద్దాం. సో సాగర తీర భద్రతలో సహకారం బలోపేతం చేసుకునేందుకు భారత్ జపాన్ అండి. సో భారత్ అండ్ జపాన్ నౌకాదళాల మధ్య జరిగే ఒప్పందమే, అంటే జరిగే ఇటువంటి ఒక ఎక్సర్సైజే సో జిమ్మెక్స్ అని చెప్పేసి అంటాము. సో ఇది వచ్చేసరికి ఏడవ ఎడిషన్ అండి. సో విశాఖపట్నంలో, సో మనకి ఏదైతే బే ఆఫ్ బెంగాల్ ఉంటుందో ఆ విశాఖపట్నం తీరంలో జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సో ఈ విన్యాసాలు రెండు దశల్లో జరగబోతున్నాయి అని చెప్పేసి, సో ఈ నెల పదితో జిమ్మెక్స్ విన్యాసాలు ముగియనున్నాయి, అంటే ఐదో తారీఖు నుంచి అండి. సో మనకి జూలై ఐదు నుంచి పదో తారీఖు వరకు ఈ యొక్క విన్యాసాలు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం జిమ్మెక్స్ అంటే జపాన్ ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాం. ఇది ఎన్నవ ఎడిషన్ సార్ అంటే ఏడవ ఎడిషన్ అండి. ఏడవ ఎడిషన్ మనకి జపాన్కి మధ్యలో జరుగుతుంది. It is a naval exercise అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మన భారతదేశం నుంచి కొన్ని సో ఇండియన్ నావల్ షిప్స్ కానివ్వండి, కొన్ని ఫైటర్ జెట్స్ కానివ్వండి, ఇలాంటివి ఈ యొక్క యుద్ధ విన్యాసంలో పార్టిసిపేట్ చేస్తాయండి. అలా పార్టిసిపేట్ చేసినప్పుడు సో ఏ యొక్క యుద్ధ విమానాలు పార్టిసిపేట్ చేశాయి అని కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఏమో కొంచెం కష్టంగా అడగాలంటే సో ఈ జిమ్మెక్స్లో భాగంగా ఏ ఐఎన్ఎస్ విక్రాంత్ పార్టిసిపేట్ చేసిందా, లేదా ఐఎన్ఎస్ ఢిల్లీ పార్టిసిపేట్ చేసిందా, లేదా కమోర్తా పార్టిసిపేట్ చేసిందా, ఇలా ఆప్షన్ బేస్డ్ కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఆ అంశాలను కూడా ఇక్కడ మనం కవర్ చేయాలి. సో ఇది మనం చూస్తే ఇది సెవెంత్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై మూడు. అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో జరిగింది సిక్స్త్ ఎడిషన్ అండి, అది కూడా బే ఆఫ్ బెంగాల్లోనే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే జపాన్ ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఏదైతే మనకి జూలై ఐదు నుంచి పద్నాలుగు జరుగుతాయి. So it is a seventh edition. అదేవిధంగా దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి యుద్ధ నౌకలు ఏవైతే చూసినట్లయితే సో మనకి ఐఎన్ఎస్ ఢిల్లీ కానివ్వండి, ఐఎన్ఎస్ కమోర్తా కానివ్వండి, ఐఎన్ఎస్ శక్తి కానివ్వండి, వీటితో పాటుగా పి ఎయిట్ I అని చెప్పేసి ఇది ఒక యుద్ధ విమానం అండి. ఇది ఒక యుద్ధ విమానం, ఇది కూడా పార్టిసిపేట్ చేసింది. ఇలాంటివి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఐఎన్ఎస్ ఢిల్లీ పార్టిసిపేట్ చేయలేదను, లేకపోతే ఐఎన్ఎస్ కమోర్తా చేయలేదను, లేకపోతే వీటి ప్లేస్లో వేరే ఏ ఒకటి ఇస్తాడండి, విక్రాంతను ఏ ఒకటి ఇస్తాడు, లేకపోతేనేమో జలాంతర్గాములు అని చెప్పి ఇలా ఏ ఒకటి ఇస్తాడండి. సో అందువల్ల కనీసం అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని అయినా గుర్తుంచుకోవాలి. అందువల్ల I N S Delhi, I N S Kamorta, I N S Shakti, P eight I యుద్ధ విమానాలు దీంట్లో పార్టిసిపేట్ చేశాయి అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మానవులు అటవీ జంతువుల మధ్య పెరుగుతున్న సంఘర్షణలు. అంటే ఏవైతే అటవీ జంతువులు ఉంటాయో ఆ జంతువులకి మానవులకి సంఘర్షణలు పెరుగుతున్నాయి. అంటే ఏవైతే యొక్క జంతువుల యొక్క ఆవాసాల మీద మానవుడి యొక్క ప్రభావం బాగా తీవ్రంగా ఉందండి. సో అడవులను కొట్టేయటం, ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ పెట్టేయటం, లేదా అడవులను కొట్టేసి అక్కడ ఇల్లు నిర్మించుకోవడం, లేదా ఇలా రకరకాలుగా జంతువుల యొక్క ఆవాసాలను మనుషు మనుషుడు అదైతే మనకి మానవులు నాశనం చేస్తున్నారండి, మనుషులు నాశనం చేస్తున్నారు. సో మన యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం. మరి వాటి యొక్క ఆవాసాల మీద దెబ్బ కొట్టినప్పుడు అవి ఏం వస్తాయండి? జన స్రవంతిలోకి వస్తాయి, అంటే మానవులు నివసించే ప్రదేశంలోనికి వస్తాయి. వచ్చినప్పుడు సో వాటిని రక్షించుకోవడంలో భాగంగా మానవుల మీదకి తిరిగి అటాక్ చేస్తున్న సందర్భాలను గమనిస్తున్నాం. సో అందువల్ల ఎక్కువగా ఈ యొక్క మనుష మనుషులకి అండ్ జంతువులకి ఘర్షణలో ఏనుగు అండ్ టైగర్, పులి అండి. So elephant and tiger, so ఈ జంతువులు ఎక్కువగా నష్టపోతున్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో ఇలాంటి రిపోర్ట్స్ ప్రకారము ఏ రాష్ట్రంలో ఎక్కువ మంది చనిపోతున్నారు, సో ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే సో ఈ దీనికి సంబంధించి మనం చూస్తే state of India environment down to earth twenty twenty three నివేదిక. సో ఏంటంటే ఆ నివేదిక పేరు, ఆ నివేదికను బాగా గుర్తుంచుకోండి అండి. సో ఈ నివేదిక ప్రకారం state of India environment down to earth twenty twenty three report ప్రకారం వీళ్ళు చెప్పారండి. సో ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ అండి. సో మనకి ఏదైతే ఫారెస్ట్ మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళు ఈ యొక్క రిపోర్ట్ని, ఒక ఈ నివేదికని రిలీజ్ చేశారు. ఈ రి ఈ రిపోర్ట్లో భాగంగా సో మనకి జార్ఖండ్లో ఎక్కువగా ఏనుగులు, మహారాష్ట్రలో పులుల దాడుల్లో ఎక్కువ మంది చనిపోయారండి. అంటే ఏనుగుల దాడిలో ఎక్కువగా చనిపోయిన రాష్ట్రం అంటే ఎక్కువగా చనిపోయిన వ్యక్తులు ఏ రాష్ట్రంలో ఉన్నారు అంటే that is జార్ఖండ్లో ఉన్నారు. మరి అదేవిధంగా పులుల దాడిలో ఎక్కువగా చనిపోయిన వ్యక్తులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు అంటే మహారాష్ట్రలో ఉన్నారండి వీళ్ళ రిపోర్ట్ల ప్రకారం. సో మహారాష్ట్రలో ఉన్నారు. సో అదేవిధంగా ఏదైతే వేటగాళ్ళ నుంచి కూడా వీటికి తీవ్రంగా ముప్పు ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అండి, అంటే ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే ఇరవై ఒకటి ఇరవై రెండులో మనుషులపై ఏనుగుల దాడులు పదహారు శాతం, పులుల దాడులు రెండు వేల పంతొమ్మిదితో అంటే ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు నాటికి ఎనభై మూడు శాతము అధికంగా పెరిగాయి అని చెప్పేసి ఈ రిపోర్ట్ చెప్తా ఉన్నాయి. అంటే సో ఏదైతే దీనికి సంబంధించి ఏనుగులు ఏనుగులకి అంటే ఎలిఫెంట్స్కి మనుషులకి, టైగర్స్కి మనుషులకి ఈ యొక్క దాడి అనేది బాగా పెరిగిందంటండి. అది ఎంత పర్సంటేజ్ పెరిగిందంటే ఏనుగులైతే పదహారు శాతము, పులులైతే ఎనభై మూడు శాతం పెరిగిందని చెప్పేసి వీళ్ళు అన్నారు. వీటితో పాటుగా సో ఏనుగుల దాడుల్లో మానవుల యొక్క మరణాలు అంటే మనుషులు ఎంతమంది చనిపోయారు అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సో మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల ముప్పై రెండు మంది చనిపోయారండి. సో మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏనుగుల దాడులు ఎంతమంది చచ్చిపోయారంటే ఐదు వందల ముప్పై ఐదు మంది చనిపోవడం జరిగింది.
అదే టైగర్స్ అటాక్లో అంటే పులుల దాడుల్లో అయితే మాత్రం ఎంతమంది చచ్చిపోయారు సార్ అంటే సో రెండు వేల ఇరవై రెండులో అండి సో నూట ఆరు మంది చనిపోయారండి. సో మనకి లాస్ట్ ఇయర్ చూసినట్లయితే సో మనకి రెండు వేల ఇరవై రెండులో నూట ఆరు మంది చనిపోయారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఈ మరణాలు పులుల దాడుల్లో అయితే ఎక్కువ మహారాష్ట్ర, ఏనుగు దాడుల్లో అయితే ఎక్కువగా జార్ఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో వీటితో పాటుగా మీ అందరికీ తెలిసిందే ప్రాజెక్ట్ టైగర్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుందని చెప్పేసి సో నైన్టీన్ సెవెంటీ త్రీలో అండి సో మనకి ఇందిరాగాంధీ గారు ఈ ప్రాజెక్ట్ టైగర్ని తీసుకొచ్చిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా టైగర్ డే జూలై ఇరవై తొమ్మిదిని సెలబ్రేట్ చేసుకుంటాం. సైంటిఫిక్ నేమ్ ఆఫ్ టైగర్ అని చెప్పేసి అంటామండి, పాంథెరా టైగ్రిస్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా ఈ యొక్క టైగర్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం అండి, అంటే పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అంటే మధ్యప్రదేశ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఎలిఫెంట్ అండి, సో మనకి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి నైన్టీన్ నైంటీ టూలో అండి పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఈ ఎలిఫెంట్లో భాగంగానే ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేశాయని చెప్పేసి సో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే గజ ఉత్సవం అని చెప్పేసి మనకి అస్సాంలో కజిరంగా నేషనల్ పార్కులో ఈ యొక్క గజోత్సవాన్ని మనకి ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ప్రారంభించారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఆ పాయింట్స్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం ఏదైతే scientific name of tiger Panthera tigris అని చెప్పేసి ఎలా గుర్తుంచుకున్నామో ఎలిఫెంట్ అంటే ఏషియన్ ఎలిఫెంట్ అండి. సో మన భారతదేశంలో ఉన్న ఎలిఫెంట్స్ యొక్క సైంటిఫిక్ నేమ్ మనం చూసినట్లయితే ఎలిఫీసియా మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటారండి, ఎలిఫీసియస్ మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాం. సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మనం ఏం చెప్పామండి, మధ్యప్రదేశ్ అని చెప్పాం. మరి ఏనుగులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చండి. సో ఏనుగులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మనం చూసినట్లయితే సో that is ఆ కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి, Karnataka. Right. China's Qu Dongyu re-elected as the head of F A O. So food and agriculture organisation సంబంధించి హెడ్ ఎవరైతే ఉన్నారో చైనాకి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి ఎఫ్ఏఓ అంటే మీ అందరికి ఐడియానే ఉంటుంది. సో మనకి food and agriculture organisation head అండి, అతని పేరు వచ్చేసరికి క్యూ డాంగ్ you అని చెప్పేసి అంటాం. ఇతను చైనాకి సంబంధించిన వ్యక్తి అండి. సో డైరెక్టర్ జనరల్గా మరోసారి రీ ఎలక్ట్ అవటం జరిగింది, అంటే రెండోసారి ఎన్నుకోవటం జరిగిందండి. సో ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్కి డైరెక్టర్ జనరల్గా వచ్చారు. సో ఆయన యొక్క పదవీ కాలాన్ని పొడిగించడం జరిగిందండి, అంటే రెండోసారి రీ ఎలక్ట్ అవటం జరిగింది. అయితే ఎప్పటి వరకు జరిగింది అని చెప్పేసి మనం చూసినట్లయితే సో ఇతని యొక్క పదవీ కాలం అండి, సో మనకి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి సో మనకి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి సో మనకి జులై అండి, సో మనకి జులై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు అండి. సో మనకి రెండు వేల ఇరవై ఏడు వరకు ఇతని పదవీ కాలంలో ఉంటాడండి. అంటే యాక్చువల్గా ఇతనిది నె అంటే ఈ మంత్తో అయిపోతుందండి. ఇతని పదవీ కాలం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాడు. సో అప్పటి నుంచి సో ఈ మంత్ ఎండింగ్తో అతని యొక్క పదవీ కాలం అయిపోతుంది. మళ్ళీ రెండోసారి రీ ఎలక్ట్ అవ్వడం జరిగింది. సో ఎప్పటిదాకా ఉంటారంటే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటారు అనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఈ యొక్క ఎఫ్ఏఓ ఏదైతే ఉంటుందో దీని ఫుల్ ఫామ్ అండి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాము. సో ఇది వచ్చేసరికి యుఎన్ఓకి ఏజెన్సీగా పనిచేస్తు పనిచేస్తూ ఉంటుంది అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో దీంతో పాటుగా మనము ఎఫ్ఏఓ గురించి దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో కూడా మనం ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనం చూస్తే ఎఫ్ఏఓ అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాము. ఇది పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ పదహారున ఏర్పడటం జరిగిందండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఇటలీ రోమ్లో ఉంటుంది. సో చాలా ఎగ్జామ్లు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఇటలీ రోమ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మొత్తం దీంట్లో ఉన్నటువంటి సభ్య దేశాలండి. సో మనకి సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయంటే రెండు వేల ఇరవై సో మనకి మే నాటికి ఎన్ని దేశాలు ఉన్నాయంటే నూట తొంభై నాలుగు దేశాలు దీంట్లో మెంబర్షిప్ను కలిగి ఉన్నాయి ఈ యొక్క ఎఫ్ఏఓలో. సో మెయిన్గా ఈ ఎఫ్ఏఓ ఏం చేస్తుందంటే సో ప్రపంచంలో ఆహార కొరతను తగ్గించడం కానివ్వండి, పవర్టీని తగ్గించడం కానివ్వండి, ఫుడ్ అనేది పేద దేశాలని ప్రొవైడ్ చేయటం కానివ్వండి, అంటే ఫుడ్ని పేద దేశాలకు అందించడం కానివ్వండి, అదేవిధంగా న్యూట్రిషన్స్ సంబంధించిన లెవెల్స్ తగ్గకుండా సో ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ను అందించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంతో ఇది ఏర్పడటం జరిగింది అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో ఆయన పేరు గుర్తుంచుకోండి, చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో దీంతో పా దీంతో పాటుగా నిన్న మనం కరెంట్ అఫైర్స్లో అండి సో మనకి NATO secretary general Jens Stoltenberg యొక్క పదవీ కాలాన్ని కూడా పొడిగించారని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఆయన యొక్క పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి అక్టోబర్ ఒకటి దాకా పొడిగించారని చెప్పేసి నిన్న డిస్కస్ చేశాం. అంటే ఇప్పుడు నాటోకి సంబంధించి ఎఫ్ఏఓకి సంబంధించి వీటి యొక్క డైరెక్టర్ జనరల్స్ యొక్క అంటే వీళ్ళ యొక్క హెడ్స్ యొక్క పదవీ కాలాన్ని అంటే రెండోసారి తిరిగి ఎన్నికయ్యారని చెప్పేసి వీళ్ళ పదవీ కాలాన్ని పెంచారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలాంటి వ్యక్తులు ఎన్నో టర్మ్, మూడో టర్మా నాలుగో టర్మా ఇలా కూడా అడుగుతారండి. ఇతనిది సెకండ్ టర్మ్ గుర్తుంచుకోండి. సో అతనిది కూడా అంతేనండి. యాక్చువల్గా ఇది రెండోసారి అండి అలా పెంచడం, నాటో సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలాన్ని పెంచడం అది రెండోసారి. సో ఆల్రెడీ మన రష్యా ఉక్రెయిన్ వార్ సందర్భంగా ఒకసారి పెంచారండి. సో మళ్ళీ పెంచారు, రెండు సార్లు పెంచారు. సో ఇతను రెండోసారి రీఎలెక్ట్ అయ్యారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి లాయిడ్ టెక్నాలజీ సెంటర్ సీఈఓగా శిరీష ఓరుగంటి అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగిందండి. సో మనకి ఇక్కడ లాయిడ్ టెక్నాలజీస్ అంటే ఇది యూకేకి చెందిన ప్రముఖ ఆర్థిక సేవల గ్రూప్ అండి. సో మనకి ఇది ఒక ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అండి. సో ఇది ఒక లాయిడ్ బ్యాంకింగ్ గ్రూప్ అండి, ఒక ఫినాన్షియల్ సంస్థ లాయిడ్ బ్యాంకింగ్. సో హైదరాబాద్లో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో ఏర్పాటు చేయబోయే దానికి సో మనకి సీఈఓ అండ్ ఎండీగా సో మనకి శిరీష ఓరుగంటిని సో నియమించనున్నట్లు ఈ యొక్క ఏదైతే మనకి లాయిడ్ గ్రూప్స్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇలాంటివి ఏవైనా మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించి ఎవరైనా హెడ్స్ వస్తే ఖచ్చితంగా వాళ్ళ పేర్లు మనం గుర్తుంచుకోవాలండి. మనం ఇటీవల కాలం చూస్తుంటే ట్విట్టర్ సీఈఓ ఒక లేడీగా వచ్చిందని చెప్పేసి లిండా ఎక్కరైనా అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇలాంటివి అండి. ఇక్కడ మనం చూస్తే యూకేకి చెందిన ప్రముఖ ఆర్థిక సేవల గ్రూప్ లాయిడ్స్ బ్యాంకింగ్ సో వాటి యొక్క సంస్థను ఇటీవల కాలంలో ఎక్కడ పెట్టబోతుంది అని చెప్పేసి అడగవచ్చు. That is Hyderabad. లేదా ఇలా లాయిడ్స్ ఒక బ్యాంకింగ్ కంపెనీ హైదరాబాద్లో పెట్టారు కదా, ఇది ఏ దేశానికి సంబంధించిన ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అలా అడగొచ్చు. లేకపోతే ఈ సంబంధించి ఎండి అండ్ సీఈఓ వచ్చారు కదా, ఆమె పేరేంటి అని అడగవచ్చు. ఎలా అయినా అడగొచ్చు అండి. సో అందువల్ల ఇలాంటివి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అపాయింట్మెంట్స్లో మనం కవర్ చేయాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే India launches first hundred percent D M E fuelled tractor for sustainable on and off road usage. So మనకి ఇక్కడ ఏదైతే ఇండియాలో మనకి డైమిథైల్ ఈథర్ అని చెప్పేసి అంటారండి. డైమిథైల్ ఈథర్తో హండ్రెడ్ పర్సెంట్ డైమిథైల్ ఈథర్తో నడిచేటువంటి ఒక ట్రాక్టర్నండి, ఒక ట్రాక్టర్ని ఐఐటి కాన్పూర్ వాళ్ళు రూపకల్పన చేశారండి. సో ఏదైతే దీని యొక్క ఇంజిన్ ఉంటుందో, సో మామూలుగా ఈ ట్రాక్టర్స్ అండి, ఇప్పుడు ప్రజెంట్ మనం వాడుతున్నటువంటి ట్రాక్టర్స్ మొత్తము డీజిల్తో నడిచేవండి. సో పర్యావరణానికి హాని కలిగిస్తున్నట్టు సందర్భాలను మనం గమనిస్తున్నాం. అందువల్ల మనం రెండు వేల డెబ్బై కల్లా అండి, సో మనకి రెండు వేల డెబ్బై కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని మనం టార్గెట్గా పెట్టుకున్నాం కదండి. దాంట్లో భాగంగానే మనం ఏదైతే ఇథనాల్తో కానివ్వండి, మిథనాల్తో కానివ్వండి, అంటే పునరుత్పాదకత ఉత్పత్తి అంటే పునరుత్పాదకత సో ఏవైతే మనకి ఆయిల్స్తో అండి, సో ఇప్పుడు వచ్చేవన్నీ కూడా సో మనకి సోలార్తో కానివ్వండి, లేకపోతేనేమో బయో ఇథనాల్తో కానివ్వండి, లేకపోతేనేమో విండ్తో కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ వచ్చేటువంటి వాటిని మనం ఉపయోగిస్తున్నాం. సో దీంట్లో భాగంగా ఈరోజు మనము ఏదైతే డిఎంఏ అండి, అంటే డైమిథైల్ ఈథర్ అని చెప్పేసి అంటాం. ఇది ఒక ఏదైతే మనకి పర్యావరణానికి హాని కలిగించినటువంటి ఒక ఫ్యూయల్ అండి, అంటే డీజిల్కి ప్రత్యామ్నాయంగా దీన్ని వాడొచ్చు అని చెప్పేసి ఐఐటి కాన్పూర్ వాళ్ళు అండి. సో మనకి ఐఐటి కాన్పూర్ వాళ్ళు, ఐఐటి కాన్పూర్ అండి, సో మనకి కాన్పూర్ వాళ్ళు సో ఈ యొక్క ట్రాక్టర్ని ఒక దాన్ని సో మనకి తయారు చేయడం జరిగిందండి. సో ఆ ఇంజన్ దేంతో తయారు చేస్తారంటే దీనికి మా సాధారణంగా డీజిల్ వాడరండి, డీజిల్ వాడకుండా డిఎంఈ వాడుతూ ఉంటారు. సో అది వాడటం వల్ల పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి, మంచి ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుందని చెప్పేసి వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఈ ట్రాక్టర్ని రూపకల్పన చేసినటువంటి ఐఐటి ఏంటి అని అడుగుతారు, స్ట్రైట్ క్వశ్చన్ అంతే. సో దీనికి సంబంధించి ఏంటి అంటే ఐఐటి కాన్పూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. దీంట్లో భాగంగా సో మనం ఇప్పుడు చూస్తే అన్నీ ఇప్పుడు మనకి మిథనాల్తో ఇథనాల్తో నడిచే వచ్చాయండి. సో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి అంటే రెండు వేల ఇరవై ఐదు కల్లా ట్వంటీ పర్సెంట్ ఇథనాల్నితో అంటే మనం ప్రొడ్యూస్ చేయాలని భారతదేశం టార్గెట్గా పెట్టుకుంది. సో ఇప్పుడు రాబోయేన్ని కూడా మనకి ఫ్యూచర్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ అని చెప్పేసి ఈ డీజిల్ పెట్రోల్ ఇలాంటివి ఉండకుండా సో మనకి ట్వంటీ సెవెంటీ కల్లా జీరో కార్బన్ ఉద్గారాలను తగ్గించాలంటే ఇలాంటి కొత్త కొత్త ఇనిషియేటివ్స్ తీసుకురావాలని చెప్పేసి నరేంద్ర మోదీ గారు భావిస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగానే ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఈ యొక్క ట్రాక్టర్ని తయారు చేశారు, గుర్తుంచుకోండి. సో మనకి డిఎంఈ అని చెప్పేసి అబ్రివేషన్ ఏంటని కూడా అడగొచ్చు. డిఎంఈ అంటే సో మనకి చూడండి డై మిథైల్ ఈథర్ అని చెప్పేసి అంటామండి. సో పర్యావరణానికి హాని కలిగించే కారకాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది ఇది. సో అదేవిధంగా ఈ టెక్నాలజీ అండి, ఇలా ఏదైతే మనకి డిఎంఈ ఫ్యూయల్ వాడుతూ ఉన్నటువంటి కంట్రీస్ ఆల్రెడీ ఉన్నాయండి. So America, Japan, so Denmark, so Korea, China ఇలాంటి దేశాలు ఈ టెక్నాలజీ వాడుతూ ఉన్నారు. సో మన భారతదేశంలోకి ఐఐటి కాన్పూర్ వాళ్ళు దీనికి రూపకల్పన చేయడం జరిగింది. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఈ ప్రశ్న చెప్పే ముందరండి, సో నిన్న మనము స్కో గురించి మాట్లాడుకోవడం జరిగిందండి. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అని చెప్పి స్కో గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ స్కో సమావేశం మన ఢిల్లీలోనే జరిగింది, వర్చువల్గా జరిగిందని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో మొత్తము మని మనము నిన్న కరెంట్ అఫైర్స్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సో మొత్తం పది దేశాలు అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో జనరల్గా అండి, సో ఇరాన్ ఒకటి అండ్ బెలారస్ ఒకటి లాస్ట్ ఇయరే మెంబర్షిప్ కోసం అప్లై చేసుకున్నాయండి. అయితే ఏంటి అంటే కొన్ని international news paper and for example Times of India అలాంటి కొన్ని న్యూస్ పేపర్స్లో బెలారస్ కూడా మెంబర్షిప్ ఇచ్చారు అని చెప్పేసి రాసిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మీకు నిన్న అలా చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మాత్రం ఏవైతే హిందూ పేపర్స్ కానివ్వండి, సో అఫీషియల్ ఏదైతే మనకి స్కో ఏదైతే వెబ్సైట్ ఉంటుందో వాటిలో కానివ్వండి, సో బెలారస్ అనేది సో మెంబర్షిప్ ఇవ్వడానికి అన్ని దేశాలు ఒప్పుకున్నాయండి, సంతకాలు కూడా చేశాయి. బట్ ఫైనల్గా అంటే అఫీషియల్గా మాత్రం ఇంకా లేదండి. సో ఇంకా లేదు, బట్ మెంబర్షిప్ అయితే ఇస్తామన్నాయండి. సో ఆ మెంబర్షిప్ తీసుకోవడానికి అన్ని అర్హతలు బెలారస్కు ఉన్నాయి. సో బెలారస్ కూడా ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి అన్ని దేశాలు చెప్పినాయండి. ఇంకా అంటే చెప్పాయి, అంటే అఫీషియల్గా మనకి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదండి. అంటే మామూలుగా అయితే ఆ యొక్క ఏదైతే ఈ యొక్క ఇరాన్ అనేది తొమ్మిదవ దేశంగా వచ్చిందండి. ఇప్పటివరకు తొమ్మిది దేశాలు ఉన్నాయి. సో ఇరాన్కి కూడా ఇచ్చారు. బెలారస్ కూడా మెంబర్షిప్ ఇవ్వడానికి అన్ని దేశాలు సమ్మతం తెలిపాయి. సో అందువల్ల ఈ బెలారస్ కూడా మేము మెంబర్షిప్ ఇస్తాము అని చెప్పేసి కొన్ని న్యూస్ పేపర్లో చెప్పే కొన్ని ఏమి ఇచ్చేశారు అని చెప్పేసి చెప్ప చెప్పిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మొత్తం మీకు టెన్ అని చెప్పేసి చెప్పాను. బట్ ఇది బాగా గుర్తుంచుకోండి, నైన్ అని గుర్తుంచుకోండి అండి, నైన్ అని గుర్తుంచుకోండి. బెలారస్కి కూడా ఇచ్చారు, బట్ అఫీషియల్గా ఇంకా డిక్లేర్ చేయలేదనే పాయింట్ ఒక్కటి కొంచెం సవరించుకోండి, అంతే, that is enough. So మనకి ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఏ దేశం రాబోతుందని కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. బెలారస్ ఇరాన్కి ఆల్రెడీ ఇచ్చేశారండి అఫీషియల్గా. సో మనకి ఇరాన్ అనేది కూడా పూర్తి సభ్య దేశం తీసుకున్నటువంటి దేశం. సో ఇది ఒకటి చిన్న మోడిఫికేషన్ చేసుకోండి. మొత్తం తొమ్మిది గుర్తుంచుకోండి. Belarus coming soon. So అన్ని దేశాలు సంతకాలు చేశాయి, బట్ ఫైనల్గా ఒక వాళ్ళకి కూడా ఒక చార్టర్ ఉంటుందండి, వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి, దాని ప్రకారము సో అనౌన్స్మెంట్ అనేది ఇంకా రాలేదు, అదొకటి గుర్తుంచుకోండి అంతే. సో క్వశ్చన్ ఫర్ you, ఇది మనం చూసినట్లయితే ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్ర ప్రభుత్వము online గ్రామీణ విద్యా కార్యక్రమం పహల్ను ప్రారంభించింది అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి పహల్ అని చెప్పేసి అంటామండి, పహల్ను ప్రారంభించింది అని చెప్పేసి అంటున్నారండి. సో గ్రామీణ విద్యా కార్యక్రమం ఏ రాష్ట్రంలో ప్రారంభించారంటే that is Uttar Pradesh అండి. సో that is Uttar Pradesh అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ని వన్ అవర్ కేటాయించండి. అంటే మీరు కరెంట్ అఫైర్స్ని జనరల్ స్టడీస్తో లింక్ చేసుకొని చదువుకుంటే సో మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.